తల్లిదండ్రుల్లోనూ, వైద్యం అందనటువంటి ప్రాంతాల్లోనూ, ప్రైవేట్ ఆసుపత్రులు అందులో అందుబాటు లేనటువంటి వైద్యం గురించి చాలా చర్చ నడుస్తుంది. ఈ సందర్భంలో ఇంకా డీటెయిల్స్లోకి నేను పోనక్కర్లేదు. మన రాష్ట్రానికి అనుభవాలు ఒకసారి చూస్తే కరోనా బారిన మనం పడ్డాం గడిచిన ప్రభుత్వ కాలంలో. కరోనా బారిన పడితే ఆనాడు రాష్ట్రంలో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఉన్నటువంటి ప్రభుత్వం దేశంలోనే అత్యుత్తమంగా కరోనాను ఎదుర్కోగలిసినాం. ఇతర రాష్ట్రాల్లో ఇంత ధీటుగా దాన్ని ఎదుర్కొనేటువంటి సందర్భాలు లేవు, అనుభవం ఇది మనకి. అలాంటి విపత్తు వచ్చినాడు కూడా ప్రభుత్వ ఆసుపత్రులు గట్టిగా పనిచేసినాయి, నిలబడగలిసినాయి, ప్రజల తరఫున భరోసా ఇవ్వగలిసినాయి. ప్రైవేట్ ఆసుపత్రులు ఎన్ని మనం విజిలెంట్గా ఉన్నప్పటికీ, ప్రభుత్వ అధికారులు ఉన్నప్పటికీ, ప్రభు ప్రైవేట్ ఆసుపత్రి అనేది ఆదాయం కోసం పెట్టుకున్నది కనుక ప్రజల నుంచి కరోనా భయాన్ని చూపించి దోపిడీ చేసే కార్యక్రమం దేశంలో దేశంలోనూ జరిగిపోయింది, రాష్ట్రంలోనే కాదు, రాష్ట్రంలోనూ జరిగింది, దేశంలోనూ కూడా జరిగింది. అయితే ఆనాడున్నటువంటి ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రుల్ని గట్టిగా పనిచేయించగలిసినాం కనుక కొంతవరకైనా ఆంధ్రప్రదేశ్లో మనం తట్టుకోగలిసినాం. ఐఏఎస్ అధికారుల్ని ప్రతి హాస్పిటల్కి ఇన్ఛార్జీల కింద పెట్టి భోజన వస్తువులకు అవసరమైనటువంటి ధనాన్ని ఇచ్చి చాలా విజిలెంట్గా ఉండడం వల్ల కొంతైనా నిరోధించగలిసినాం. కానీ అల్టిమేట్గా దేశంలో ఉన్న ప్రజలు ఎలాంటి అభిప్రాయానికి వచ్చారంటే, వైద్యం అనేది వదిలేశారు, గాలికి వదిలేశారు, ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేశారు, వాళ్ళు ప్రజల్ని నిలువు దోపిడీ చేసేస్తున్నారు. కరోనా వచ్చి కుటుంబంలో ఒక సభ్యుడు చనిపోతే ఆ చనిపోయాడనే బాధ కంటే మిగిలిన వారు, కుటుంబంలో మిగిలిన వారిని ఆర్థికంగా హాస్పిటళ్ళు దొలిచేసి మిగతా సభ్యుల్ని మానసికంగాను ఆర్థికంగాను భవిష్యత్తు లేకుండా చంపేస్తున్నారన్నటువంటి ఆవేదన ప్రజల్లో వ్యక్తమైంది.